హాయ్ అండి, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం చెప్పుకోబోయేది 5వ తరగతిలోని 6వ పాఠమైన pennetipaata అనే దాని గురించి ఇప్పుడు చెప్పుకుందాం. సరే అండి, పాఠంలోకి వెళ్ళిపోదాం. పిల్లలు అందరూ pennetipaata అనే పాఠం తెరవండి. తెరిచారా? సరే, అయితే ఈ పాఠం యొక్క ప్రక్రియ, పాట, ఇతివృత్తం, పర్యావరణం. ఇప్పుడు అందరూ ఇక్కడ కనిపిస్తున్న చిత్రం చూడండి, చూసారా? సరే, అయితే ఇప్పుడు ఈ చిత్రం కిందగా రెండు ప్రశ్నలు ఉన్నాయి. అందులో మొదటి ప్రశ్న, చిత్రంలో మీకు ఏమేం కనిపిస్తున్నాయి? పిల్లలు, ఇక్కడ చిత్రం ఉంది కదా, ఈ చిత్రంలో మీకు ఏమేం కనిపిస్తున్నాయి చెప్పండి. ఇంద్రధనస్సు, మేఘాలు, ఇంకా కొండలు, ఇంకా ఇల్లు, చెట్లు, ఆవులు, ఇంకా పిల్లలు, ఇంకా నది అంటే నీరు, ఇంకా ఒక ఆమె ఏదో తీసుకొని వెళ్తూ ఉన్నట్టు ఉంది. సరే, ఇంకా ఏమేమి కనిపిస్తున్నాయి? ఇంకా ఇలా ఎన్నెన్నో మొక్కలు అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. సరే పిల్లలు, ఇప్పుడు రెండవ ప్రశ్న, చిత్రంలో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు? పిల్లలు, ఇక్కడ చిత్రం ఉంది కదా, ఈ చిత్రంలో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారో చెప్పండి. పిల్లలేమో ఏదో ఆటను ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా ఒక ఆమె బుట్టలో ఏదో తీసుకొని వెళ్తూ ఉంది. ఇంకా అక్కడ ఎవరో మడక దున్నుతూ ఉన్నారు, ఒక వ్యక్తి. అంటే వ్యక్తి అనుకున్న మనం రైతు, మడక దున్నేవాడు రైతు కాబట్టి రైతు. ఇంకా ఒక రైతేమో గడ్డి మోపును కోసుకొని తీసుకెళ్తూ ఉన్నారు. ఇంకా ఆవులు ఇంకా అవన్నీ కూడా చూస్తూ ఉన్నాయి. ఇంకా ఇక్కడున్న పక్షులు ఎగురుతూ ఉన్నాయి. ఇంకా ఈ నీరు ఉంది కదా, ఈ నీటి సవ్వడులు కూడా బాగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి. మనం ఎలా చెప్తున్నామంటే ఇక్కడ అలలు అలలుగా ఉన్నాయి కాబట్టి అలా చెప్పుకుంటున్నాం. సరే, ఇంకా ఏమేం జరుగుతుంది ఇక్కడ? ఇంద్రధనస్సు ఎంతో అందంగా కనిపిస్తూ అందరినీ ఆకర్షిస్తుంది. సరే పిల్లలు, ఇప్పుడు మనం ఈ చిత్రం గురించి చెప్పుకున్నాం కదా. సరే, ఇప్పుడు ఈ పాఠం యొక్క కవి ఎవరో తెలుసుకుందాం. ఈ పాఠం యొక్క కవి ఎవరంటే విద్వాన్ విశ్వం గారు. ఈయన కవి, కథకుడు. సంస్కృత కావ్యాలను తెలుగు వచనంలోకి అనువదించారు. pennetipaata, విలాసిని, రాతలు గీతలు మొదలైనవి వీరి రచనల్లో కొన్ని. రాయలసీమ సౌందర్యాన్ని, విషాదాన్ని సమంగా చిత్రించిన pennetipaata నుండి ఈ ఖండికను తీసుకున్నాం. పిల్లలు, ఇప్పుడు చెప్పండి, ఈ pennetipaata కవి ఎవరు? విద్వాన్ విశ్వం గారు. సరే, అయితే ఇప్పుడు మనం ఈ pennetipaata గురించి చెప్పుకుందాం, పాటను పాడుకుందాం. సరేనా? సరే, ఇప్పుడు pennetipaata పాడుదాం. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింక నేటి రాయలసీమ pennetipaata. ఏది పెన్నా ఏది పెన్నా ఏది పీనాకిని, ఇదే పెన్నా ఇదే పెన్నా ఇదే పీనాకిని. ఏది నీరు ఏది హోరు ఏది నీటి జాలు, ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుకవాలు. అదే పెన్నా అదే పెన్నా నిదానించినడు, విదారించునెదన్ వట్టి ఎడారి తమ్ముడు. కుండపోతల వానలు గురియనేమి, పట్టుమని పదినాళ్లలో పారబోసి ఇసుక బొక్క సమున మిగులెల్ల దాచి, పెన్న పడుకొను నీ నేల దిన్నె మీద ఈ ఏటి నీటిలో క్రమ్మధనములూరుచుండు, దోసిట నొక్కమారు పుక్కలించిన చాలు. నీ పుట్టువునకు సార్థకత్వము నిష్కలషత్వమబ్బు, ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో, ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో. పిల్లలు, ఇప్పుడు ఈ పాఠం మనం అంటే ఈ పాటను మనం పాడుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పాఠంకి సంబంధించి అర్థాన్ని తెలుసుకుందాం. సరేనా? సరే, ఇప్పుడు అందరూ అర్థాన్ని తెలుసుకోండి. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింక నేటి రాయలసీమ pennetipaata. దీనికి అర్థం ఏమంటే, అంటే కవిగారు దీన్ని ఎలా వివరించారంటే, నా గొంతునే కిన్నెరగా చేసి గుండెనే కంజరగా మార్చి వాయిస్తూ రాయలసీమలో ప్రవహించే pennetipaata మీకు వినిపిస్తాను అని అంటున్నారు. ఇక్కడ కంజర అంటే అర్థం ఏమంటే డప్పు లాంటి ఒక రకమైన వాయిద్యం అని అర్థం. ఇంకా కిన్నెర అంటే అర్థం ఏమంటే తీగలుండే వాయిద్యం అని అర్థం. సరే, ఇప్పుడు ఇంకొకటి. ఏది పెన్నా ఏది పెన్నా ఏది పీనాకిని, ఇదే పెన్నా ఇదే పెన్నా ఇదే పీనాకిని. దీనికి అర్థం ఏమంటే పెన్నా ఏది, పెన్నా నది కనబడదేం, పీనాకిని అనే పేరు గల పెన్నా కనబడటం లేదే, ఇదే పీనాకిని అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మూడొకదానికి చూద్దాం. ఏది నీరు ఏది హోరు ఏది నీటి జాలు, ఇదే నీరు ఇదే హోరు ఇదే ఇసుకవాలు. ఇప్పుడు దీనికి అర్థం ఏమంటే పీనాకిలో నీళ్ళివే, పీనాకిలో నీళ్ళేవి, నీళ్లు చేసే హోరుమనే శబ్దం ఏది, జాలువారే నీళ్లు ఎక్కడా, ఇదే నీరు, ఇదే ఆ హోరు, నీళ్లకు బదులు జాలువారే ఇసుక అని చెప్తున్నారు. ఇక్కడ హోరు అంటే ఏమంటే నీళ్లు పారుతుంటే వచ్చే శబ్దం. ఇంకా నీటి జాలు అంటే అర్థం ఏమంటే నీటి ప్రవాహం. ఇంకా ఇసుక వాలు అంటే ఏమంటే ఇసుక ప్రవాహం. ఇప్పుడు మరొకటి చెప్పుకుందాం. అదే పెన్నా అదే పెన్నా నిదానించినడు విదారించునెదన్ వట్టి ఎడారి తమ్ముడు. దీనికి అర్థం ఏమంటే అదిగో ఆ కనిపించేదే పెన్న, మెల్లగా నడు, వట్టి ఇసుక నేల గుండెలను చీల్చివేస్తుంది తమ్ముడు, ఎడారిలాగా ఉన్నది అని చెప్తూ ఉంది. ఇక్కడ గుండె అంటే అర్థం ఏమొస్తుందంటే ఎద అని కూడా వస్తుంది. ఇప్పుడు మరొకటి చెప్పుకుందాం. కుండపోతల వానలు కురియనేమి పట్టుమని పదినాళ్లలో పారబోసి ఇసుక బొక్కసమున మిగులులెల్ల దాచి పెన్న పడుకొను నీ నేల దిన్నె మీద. దీనికి అర్థం ఏమంటే కుండపోతగా వానలు కురిస్తే 10 రోజులలో నీళ్లు అన్నీ ఖాళీ అయిపోతాయి, మిగిలిన తడి ఇసుక పీల్చేసుకుంటుంది, ఆ ఇసుక దిబ్బల మీద పెన్న పడుకుంటుంది అని ఇక్కడ కవిగారు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మరొకటి. ఈ ఏటి నీటిలో క్రమ్మదనములూరుచుండు దోసిట నొక్కమారు పుక్కిలించిన చాలు, నీ పుట్టువునకు సార్థకత్వము నిష్కలషత్వమబ్బు. అంటే దీనికి అర్థం ఏమని చెప్తున్నారంటే ఈ పెన్నేరు నీళ్లలో కమ్మదనం ఊరుతూ ఉంటుంది. దోసెడు నీళ్లతో ఒక్కసారి పుక్కిలించినా చాలు, మన జన్మ సార్థకమవుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ అబ్బు అంటే కలుగుతుంది అని అర్థం. సరే, ఇప్పుడు మరొకటి. ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో. దీనికి అర్థం ఏమంటే, ఇంతమంది బిడ్డలను పోషించే ఈ కన్న తల్లి లాంటి పెన్న తల్లి ఎందుకిట్లా మారిపోయిందో, ఇంత మంచి తల్లి ఎందుకిలా ఎండిపోయిందో అని కవిగారు ఈ పాటను వివరించారు. పిల్లలు, ఇప్పుడు చెప్పండి, ఈ పాట అంతా కూడా దేని గురించి ఉంది? పెన్నా నది గురించి, ఇంకా పెన్నా నది వైభవం గురించి ఉంది. సరే, ఇప్పుడు మనం ఈ పాఠానికి సంబంధించిన మరిన్ని అంశాల గురించి తెలుసుకుందాం. సరేనా? సరే పిల్లలు, ఇప్పుడు ఈ పాఠానికి సంబంధించిన అర్థాల గురించి తెలుసుకుందాం. సరేనా? సరే. హోరు అంటే శబ్దం, నిదానించు అంటే నెమ్మదిగా, జాలు అంటే ప్రవాహం, విదారించు అంటే చీల్చుకుంటూ, ఎద అంటే హృదయం, బొక్కసం అంటే ధనాగారం, నాళ్ళు అంటే రోజులు, ప్రాంతాలు. నెక్స్ట్ కంజర అంటే ఒక రకమైన వాయిద్యం అని అర్థం. ఇప్పుడు మనం అర్థాల గురించి కూడా చెప్పుకునేసాం. ఇప్పుడు మరొకటి, అదేమంటే చదవడం, వ్యక్తపరచడం అనే దాని కింద ఏముందంటే గేయం ఆధారంగా ప్రాసపదాలు గుర్తించండి, రాయండి. పిల్లలు, మనమందరం గేయం పాడాం కదా, ఇప్పుడు ఆ గేయంలో ఉన్న ప్రాసపదాలు గుర్తించి రాయాలి. రాద్దామా? సరే, అయితే కొన్ని చెప్పండి, ఏమేమి ఉన్నాయి ప్రాసపదాలు చెప్పండి. మీటుకొనుచు, కొట్టుకొనుచు, ఇదొక ప్రాసపదం. నెక్స్ట్ జాలు, వాలు, ఇంకా కన్న తల్లి, పెన్న తల్లి, ఇంకా మారెను, పోయెను. సరే, ఇవన్నీ కూడా ప్రాసపదాలు. సరే, ఇప్పుడు మరొక అంశం, అదేమంటే కింది పేరాను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. పిల్లలు, ఇక్కడ ఒక పేరా ఇచ్చారు. ఈ పేరాను చదివి కిందున్న ప్రశ్నలకు మనం ఈ పేరా ఆధారంగా జవాబులు రాయాలి. సరేనా? సరే, పేరా చదువుతున్నాను, అందరూ వినండి. మన రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రవహిస్తున్న నదులలో నాగావళి ముఖ్యమైన నది. ఇది ఒడిశా రాష్ట్రంలో ప్రారంభమవుతుంది. నాగావళి నది మీద తోటపల్లి, నారాయణపురం వద్ద నీటిపారుదల ప్రాజెక్టులను నిర్మించారు. శ్రీకాకుళం దగ్గరలోని కల్లేపల్లి వద్ద నాగావళి బంగాళాఖాతంలో కలుస్తుంది. శ్రీకాకుళం పట్టణ ప్రజలకు ఈ నది ద్వారా తాగునీటి అవసరాలు తీరుతాయి. పిల్లలు, ఇప్పుడు ఈ పేర అందరూ విన్నారు కదా. ఇప్పుడు ఈ పేరా కింద ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకు మనం ఇప్పుడు సమాధానం రాసేద్దాం, సరేనా? మొదటి ప్రశ్న, నాగావళి నది ఏ ప్రాంతానికి చెందినది? పిల్లలు, ఈ నాగావళి నది ఏ ప్రాంతానికి చెందినది? ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినది. సరే, రెండవ ప్రశ్న, నాగావళి నది ఎక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది? పిల్లలు, ఈ నది ఎక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది చెప్పండి? శ్రీకాకుళం దగ్గరలోని కల్లేపల్లి వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. సరే, మూడవ ప్రశ్న, నదుల వలన మనకు కలిగే ఉపయోగం ఏమిటి? పిల్లలు, నదులు ఉన్నాయి కదా, వాటి వల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏమో చెప్పండి. పంటలు పండిస్తారు, ఇంకా తాగుతారు, ఇంకా విద్యుత్ అంటే కరెంటు ఉత్పత్తి అవుతుంది. ఇలా నదుల వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మరొక అంశం, అదేమంటే కింది లేఖను చదవండి, ప్రశ్నలు తయారు చేయండి. పిల్లలు, ఇక్కడ ఒక లేఖ ఇచ్చారు, అది చదివి మనం ప్రశ్నలు తయారు చేద్దాం, సరేనా? ఇక్కడ మా ఊరు అడవికి దగ్గరగా ఉంటుంది, పక్కనే గోదావరి నది. ఈ మధ్య రహదారుల విస్తరణ కోసమని పెద్ద పెద్ద చెట్లను నరికేశారు. గోదావరిలో నానా చెత్తా చెదారం వేసి కలుషితం చేస్తున్నారు. ఇలా విచక్షణ లేకుండా పర్యావరణాన్ని పాడు చేస్తే భవిష్యత్ తరాలకు తాగడానికి స్వచ్ఛమైన నీరు దొరకదు, పీల్చడానికి స్వచ్ఛమైన గాలి ఉండదు. దీనికి అందరూ బాధ్యత వహించాలి. దీన్ని పత్రికా ముఖంగా ప్రజలకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని ఈ ఉత్తరం ఎవరు ఎవరికి రాశారంటే అభిరామ్ అనే వ్యక్తి పత్రికా సంపాదకులకు రాశారు. సరేనా? సరే, ఇప్పుడు ఈ లేఖ ఆధారంగా మనం ప్రశ్నలు తయారు చేయాలి. చేద్దామా? సరే, రహదారుల విస్తరణ కోసమని ఏమి చేశారు? ఇదొక ప్రశ్న. రెండవది, చెట్లను నరికి గోదావరిని ఏం చేస్తున్నారు? ఇదొక ప్రశ్న. మూడవది, ఈ లేఖ దేని గురించి ఉంది? ఇది ఒక ప్రశ్న. ఇప్పుడు దీనికి సంబంధించి ప్రశ్నలు కూడా తయారు చేసేసాం. ఇప్పుడు మరొక అంశం, అదేమంటే పదజాలం. ఈ పదజాలం కింద కింది గేయ వాక్యాలు చదవండి అని ఇచ్చారు. ఇప్పుడు చూడు పిల్లలు, ఇక్కడ గేయ వాక్యాలు ఇచ్చారు, అవేమో చదివేద్దాం. ఏది కృష్ణ ఏది కృష్ణ, ఇదే కృష్ణ ఇదే కృష్ణ, ఏది కృష్ణవేణి ఇదే కృష్ణవేణి అని ఇచ్చారు. ఇప్పుడు ఏమన్నారంటే కృష్ణుని కృష్ణవేణి అని అంటారు. ఇలాగే గోదావరిని గౌతమి అని, గంగను భగీరథి అని కూడా అంటారు. వీటిని ఉపయోగించి మీరు గేయ వాక్యాలు రాయండి. పిల్లలు ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం వీటిని ఉపయోగించి ఈ గోదావరిని ఇంకా గంగను కలిపి మనం వాక్యాలు రాసేద్దాం, గేయ వాక్యాలు. సరేనా? నేను ఒకటి చెప్తాను, మీరు ఒకటి రాయాలి, సరేనా? ఓకే.
ఏది గంగా ఏది గంగా, ఇదే గంగా ఇదే గంగా, ఏది భగీరథి ఇదే భాగీరథి అని మనం ఇప్పుడు ఒక గేయవాక్యం రాసాం. అలాగా మీరు ఇప్పుడు గోదావరి నది గురించి ఒక గేయవాక్యం రాయండి, సరేనా? సరే, ఇప్పుడు ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మరొక అంశం, అది ఏమంటే భాషాంశాలు. పిల్లలు, ఈ భాషాంశాల్లో ఏమున్నాయంటే కింది వాక్యాలు చదవండి, గీత గీసిన పదాలను గమనించండి అని ఇచ్చారు. ఇప్పుడు చూడండి, చందన్ కథల పుస్తకం చదివాడు, చందన్ కథల పుస్తకం చదువుతున్నాడు, చందన్ కథల పుస్తకం చదువుతాడు. పిల్లలు, ఇప్పుడు మనం ఈ వాక్యాలన్నీ చదివాం. ఇప్పుడు చూడండి, ఈ పై వాక్యంలోని మొదటి వాక్యంలో ఏమిచ్చారు? చదివాడు అని ఇచ్చారు. ఇప్పుడు చదివాడు అనే పదం ఏం సూచిస్తుందంటే జరిగిపోయిన పనిని సూచించే క్రియాపదం. క్రియాపదం అంటే ఏమి? పని. కాబట్టి పనిని చూపిస్తుంది. అది ఏమి? జరిగిపోయిండేది. సరే, రెండవ వాక్యంలో చదువుతున్నాడు అని ఇచ్చారు. ఈ చదువుతున్నాడు అనే పదం ఏం సూచిస్తుందంటే జరుగుతున్న పనిని సూచిస్తుంది. అంటే జరుగుతున్న పనిని సూచించే క్రియాపదం. మూడవ వాక్యం, ఈ మూడవ వాక్యంలో ఏముందంటే చదువుతాడు అని ఉంది. ఈ చదువుతాడు అనే పదం జరగబోయే పనిని సూచించే క్రియాపదం. ఇప్పుడు ఈ మూడు వాక్యాలు మీరు గమనించారు కదా, ఈ మూడు వాక్యాల్లో ఉన్న క్రియాపదాలు కూడా గమనించారు. అంటే వాక్యాలలో కాలాలను బట్టి క్రియాపదాల రూపాలు మారుతూ ఉంటాయి, సరేనా? ఇప్పుడు ఈ కాలాలు వాటి గురించేమో తెలుసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ క్రియాపదాల రూపాలు ఎలా వస్తాయో మనం ఇక్కడ చూసేద్దాం. చూడండి, ఇక్కడ క్రియాపదాలను వాక్యంలో వాడినప్పుడు అవి పై వాక్యాలలో వలె కాలాలను తెలుపుతూ ఉంటాయి. కాలాలను మూడు విధాలుగా విభజించవచ్చు. పిల్లలు, ఇప్పుడు కాలాలు ఎన్ని విధాలు అవి ఏమి తెలుసుకుందామా? కాలాలు మూడు విధాలు. అవి ఏమంటే జరిగిపోయిన కాలం, నెక్స్ట్ జరుగుతున్న కాలం, నెక్స్ట్ జరగబోయే కాలం. ఇప్పుడు ఈ జరిగిపోయిన కాలాన్ని మనం ఏమంటారంటే భూతకాలం అని అంటారు. అంటే జరిగిపోయింది కాబట్టి అది భూతకాలం. ఇంకొకటి జరుగుతున్న కాలం. ఈ జరుగుతున్న కాలాన్ని మనం ఏమంటామంటే వర్తమాన కాలం అని అంటారు. ఇంకా జరగబోయే కాలం అంటే ఇంకా జరగలే, ఇంకా జరగబోతుంది కాబట్టి ఈ జరగబోయే కాలాన్ని మనం ఏమంటారంటే భవిష్యత్ కాలం అని అంటాం. ఇప్పుడు చెప్పండి పిల్లలు, జరిగిపోయిన కాలాన్ని ఏమంటాం? భూతకాలం అని. ఇంకా జరుగుతూ ఉన్న కాలాన్ని వర్తమాన కాలం అని, ఇంకా జరగబోయే కాలాన్ని భవిష్యత్ కాలం అని అంటారు. సరే పిల్లలు, ఇప్పుడు కాలాలు ఎన్ని రకాలు? మూడు. అవి ఏవి?
భూతకాలం, వర్తమానకాలం, భవిష్యత్ కాలం. సరే, ఇప్పుడు మీరు కాలాల గురించి కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు మరొక అంశంలో ఏమిచ్చారంటే, ఇంతవరకు మీరు చదివిన పాఠాల ఆధారంగా కింది పట్టికను పూరించండి, వాటితో వాక్యాలు రాయండి అని ఇచ్చారు. ఇక్కడ చూడండి, భూతకాల పదాలు, వర్తమానకాల పదాలు, భవిష్యత్ కాల పదాలు అని ఇచ్చారు. ఇప్పుడు ఈ భూతకాల పదాలు ఏమేమి ఉన్నాయి? చదివాడు, వచ్చింది, అంటే ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన భూతకాలానికి సంబంధించినవి అయిపోయినాయి కాబట్టి. నెక్స్ట్ వర్తమాన కాల పదాలు ఏమొస్తాయి? చదువుతున్నాడు, ఆలోచిస్తున్నది, కాబట్టి జరుగుతూ ఉన్నావు కాబట్టి ఇవి వర్తమాన కాల పదాలు. నెక్స్ట్ భవిష్యత్ కాల పదాలు. భవిష్యత్ కాలం అంటే ఏమని చెప్పుకున్నాం? జరగబోయేది అని చెప్పుకున్నాం. ఇంకా జరగలేదు, జరగబోతుంది. అప్పుడు మనం ఎలా రాస్తాం? చదువుతాడు, తప్పించుకుంటాను అని రాయొచ్చు. సరేనా? సరే పిల్లలు, ఇప్పుడు మీ అందరికీ ఈ పాఠం నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.